కిందనే మన
మల్లె మొగ్గలు,
అది కాదు, ఇటే పక్క. ఆ, ఇగో. ఆ, కిందది. ఆ.
మల్లె మొగ్గలు మంచిగా ఉండేవి చూడండి. మీ ఇంట్లో ఉందా ఈ చెట్లు? ఫ్రెండ్స్ కామెంట్.
మల్లెపూలు రోజు పెట్టుకోవడం వల్ల తలనొప్పి ఉండదంట.
అవును, మల్లెపూలు పెట్టుకుంటే తలనొప్పి ఉండదంట, నిజమే. నిన్న వచ్చా నిన్న. అది ఎక్కడ కూడా ఉంది. లేదన్నా మళ్ళీ వెళ్తా ఒక రెండు రోజులు. ఇక్కడ ఉందిగా రూమ్ ఉందిగా, అందుకే వచ్చి. గుర్తుపట్ల గుర్తుపట్టే కదా అన్న అంటుంది. లేదు లేదు, నేను ఎక్కడ పోతాను, ఈసీనగరే మందగా. చెట్టు మాత్రం పోయిన సంవత్సరం ఇది బాగా వచ్చింది ఈ సంవత్సరం. ఇది ఒకటి ఉంది. ఇదంతా మళ్ళీ చెట్టు, పెద్ద పెద్ద మొగ్గలు, మల్లి మొగ్గలు చూడండి. మల్లి చెట్టు మొగ్గలు ఫుల్ ఉన్నాయి. బాగుంది చెట్టు అయితే బాగా. పోయిన సంవత్సరం కూడా ఈ సంవత్సరం ఎక్కువ వచ్చింది. వంగ చెట్లు, ముళ్ళ వంకాయ,
నాకు చాలా
మిరప మొక్క, వంకాయ, తెల్ల వంకాయ, మిరప చెట్లు, పండు మిరపకాయలు పడ్డాయి. కనకాంబరం చెట్లు, కనకాంబరం పూలు, మిరపకాయ చెట్టు, తోటకూర, ఎర్ర తోటకూర చెట్టు చాలా మంచిది ఒంటికి. ఇదిగో వంకాయ, ముళ్ళ వంకాయలు అంటారు వీటిని. మూ గుచ్చుకుంటున్నాయి. ఇది ముళ్ళ వంకాయ, తోటకూర. ఇది ఎక్కడ ఉంది వంకాయ? ఆర్గానిక్ పూల చెట్లు, మా పూల మొక్కలు, వంగ మొక్కలు, మల్లె మొక్కలు చూసారుగా. మీ దొడ్లో కూడా ఇలా ఉండయా? మీ తోటలో, మీ పెరట్లో కూడా వంకాయలు ఉండే. మనం సొంతగా పండించుకుని సొంతగా కాపించుకుని చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. బాయ్.